Welcome to S N Channel. ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని పిఆర్టీ యూటీఎఫ్ డిమాండ్. ఉపాధ్యాయులకు సంబంధించిన అన్ని రకాల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని పీఆర్టీయూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు పి శ్రీపాల్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంఘం రాష్ట్ర కార్యాలయంలో శుక్రవారం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీపీఎఫ్, మెడికల్ సరెండర్ లీవ్, పదవీ విరమణ బెనిఫిట్స్ బిల్లులన్నీ ఏడాది కాలంగా మంజూరు కాకపోవడంతో టీచర్లు ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ రద్దు చేసి సర్వశిక్ష ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేస్తూ రెండో పీఆర్సీని అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి, కమీ కరీంనగర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మహేందర్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.